అందరికీ నమస్కారం అండి. రేపు అన్నమాచార్య జయంతి సందర్భంగా శ్రీహరికి పరమ భక్తుడైన అన్నమాచార్య గురించి తెలుసుకుందాము. భగవంతుణ్ణి చేరే నవవిధ భక్తి మార్గాలలో కీర్తనం ప్రధానమైనది. నామ సంకీర్తనంతో సర్వ పాపాలు తొలగిపోతాయని భాగవతంలో వ్యాసుడు చెప్పిన విధం మనకు తెలిసినదే. తన సంకీర్తనలతో శ్రీనివాసుడికి పదపుష్పాలతో పట్టాభిషేకం చేసిన కారణ జన్ముడు తాళ్లపాక అన్నమయ్య. తెలుగు వారికి, తెలుగు జాతికి అచ్చ తెలుగులో పాట పాడుకునే యోగ్యత కల్పించిన వాడు అన్నమయ్య. సాక్షాత్తు శ్రీహరి ఖడ్గమైన నందకాంసతో జన్మించాడనే ఘనతను కలిగిన శ్రీహరిదాసుడు ముప్పై రెండు వేల అద్భుత సంకీర్తనలను తేట తెలుగులో శౌడ సంస్కృతంలో రచించాడు. క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై నాలుగులో జన్మించి డెబ్బై తొమ్మిదేళ్లు జీవించి పదహైదు వందల మూడులో శ్రీ వెంకటేశ్వర సాయుధ్యాన్ని పొందిన మహాభక్తి శిఖామణి అన్నమాచార్యులు. వారు కడప జిల్లా తాళ్లపాకంలో జన్మించిన కారణ జన్ముడు. అన్నమయ్య జయంతి వైశాఖ పౌర్ణమి నాడు దేశవ్యాప్తంగా జరుపుకోవడం పరంపరంగా వస్తుంది. అన్నమయ్యగా అందరి మనసులను ఆకర్షించిన వాడు అన్నమయ్య పదాలతో సంకీర్తనలతో పరమపాదుడైన శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వైభవాన్ని కనులారా చూసి మనసారా పాడి ఆయనకే పారవస్యాన్ని కలిగించిన భక్త కవి. ముప్పై రెండు వేల సంకీర్తనలను రచించిన కాలగర్భంలో అవి చేరి ఇప్పటికీ పద్నాలుగు వేలు మాత్రమే దక్కాయి, నిలిచాయి. తాళ్లపాక నుండి బయలుదేరి తిరుమల చేరి స్వామివారి భక్తుడైనాడు. తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నాడని తెలుసుకుని ఇంటికి తీసుకువెళ్ళి వివాహం చేశారు. వైవాహిక జీవితం వైవాహిక జీవితం ఆయన భగవద్భక్తికి ఏమీ ఆటంకం కలిగించకలేదు గాని పైగా ద్రోహదపడి శృంగార కీర్తనలు రాయటానికి మార్గం సుగమం అయింది. రాసినవన్నీ శ్రీ వెంకటేశ్వర పాదాలకు అర్పించిన పుష్పాలే అని భావించాడు అన్నమయ్య. ఇతర దేవతలపై రాసిన అందరిలో ఆ కలియుగ వైకుంఠ వాసుడే దర్శించాడు. భక్తితో పద కవిత వర్ణమే కురిపించాడు అన్నమయ్య. తనతో ఆ శ్రీనివాసుడు మాట్లాడినట్టు, పాట పాడినట్లు, ఆడినట్లు పరవశించి పదాలు కూర్చాడు. స్వీయ అనుభవంతో రాసినవి కనుక పరమ పవిత్రంగా భావస్ఫోరకంగా నిలిచాయి. అడిగినట్లు పరవశించి పదాలు కూర్చాడు. అలా పరమ భాగవోత్తముడుగా మారాడు. ఆ దేవదేవుడే తన సర్వస్వంగా భావించి ఆ లీలా విభూతిని వేన్నోళ్ళ ఆదిశేషిలా పొగిడి ధన్యమైనవాడు. తనకు మిత్రుడు, బంధువు, మంత్రి, మార్గదర్శి, భవసాగరాన్ని దాటే నావ అన్నీ ఆ బాలాజీ అని, ఆయనే తనకు శరణాగతి రక్షకుడని తలిచాడు, తలపోశాడు పదాల్లో. అడుగడుగున ఆ స్వామి పరమ విభూతిని గానం చేసి తరించాడు.